మన దేశం స్వేచ్ఛ కోసం పోరాడుతున్న రోజుల్లో ఒక కుర్రాడు పుట్టాడు. అతని జీవితం ఒక కథలా సాగింది. కాని అది కేవలం కథ కాదు, మనందరికీ ఒక స్ఫూర్తిపాఠం. కేవలం ఇరవై మూడేళ్లకే చరిత్రలో నిలిచిపోయిన ఆ వీరుడి ప్రయాణం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
చూడండి, తోటి పిల్లలందరూ ఆడుకుంటుంటే ఈ అబ్బాయి మాత్రం అసలు మన దేశానికి స్వాతంత్ర్యం ఎప్పుడొస్తుంది అని ఆలోచిస్తూ ఉండేవాడట. చాలా చిన్న వయసులోనే అతని మనసులో అంత పెద్ద ప్రశ్న. ఆ ఆలోచనే మన స్వాతంత్ర్య పోరాటంలో ఒక కొత్త విప్లవానికి దారితీసింది.
సరే, మరి ఈ ప్రయాణం ఎక్కడ మొదలయింది? పంజాబ్లోని ఒక చిన్న పల్లెటూరు. అక్కడ ఒక కుటుంబంలో భగత్ సింగ్ పుట్టాడు. ఆ కుటుంబం మామూల్ది కాదు, దేశభక్తి వాళ్ల రక్తంలోనే ఉంది. వాళ్ల నాన్న, బాబాయిలు అందరూ స్వాతంత్ర్య సమరయోధులే.
అంటే ఇంట్లో వాతావరణమే స్వాతంత్ర పోరాటం గురించి ఉండేది. పెద్దవాళ్లు మాట్లాడుకునే మాటలు వింటూ పెరిగాడు. దీనికి తోడు పుస్తకాలు చదవడమంటే భగత్ సింగ్కి చాలా ఇష్టం. గొప్ప గొప్ప వీరుల కథలు చదువుతూ తను వాళ్ళలాగే దేశం కోసం ఏదో ఒకటి చెయ్యాలి అని కలలు కనేవాడు. దేశభక్తి ఉండటం వేరు, విప్లవకారుడిగా మారడం వేరు కదా. అయితే భగత్ సింగ్ జీవితాన్ని పూర్తిగా మార్చేసిన ఒక సంఘటన జరిగింది. అదే అతన్ని ఒక సాధారణ దేశభక్తుడి నుండి బ్రిటిష్ సామ్రాజ్యాన్నే వణికించిన ఒక విప్లవకారుడిగా మార్చేసింది.
అదే జలియన్వాలాబాగ్ దురంతం. అమృత్సర్లో శాంతిగా మాట్లాడుకోవడానికి వచ్చిన వేల మంది అమాయకుల మీద బ్రిటిష్ సైనికులు కాల్పులు జరిపారు. ఆ వార్త విన్నప్పుడు భగత్ సింగ్ మనసు ఎంతలా గాయపడి ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఆ మారణహోమం గురించి వినగానే అతని గుండె కోపంతో రగిలిపోయింది. ఆ క్షణమే అతను ఒక నిర్ణయానికొచ్చాడు. ఈ అన్యాయం జరగకూడదు, నా ప్రజలకి స్వేచ్ఛ కావాలి. ఆ ఆవేదనే అతనిలో విప్లవాగ్నిని రగిలించింది. ఆ సంఘటన తరువాత అతని జీవితం ఇక మునుపటిలా లేదు. కాలేజీకి వెళ్ళాక అతని ఆలోచనలు ఇంకా పదునెక్కాయి. స్వేచ్ఛ అంటే ఏంటి, సమానత్వమంటే ఏంటి అనే విషయాలు అతన్ని బాగా ఆకర్షించాయి.
చూడండి, అతనికి స్వాతంత్రమంటే కేవలం బ్రిటిష్ వాళ్లని పంపించేయడం కాదు. అసలు దోపిడీనే లేని, పేద ధనిక తేడాలేని ఒక సమాజాన్ని నిర్మించాలని బలంగా నమ్మాడు. నిజమైన స్వేచ్ఛ అంటే ప్రతి ఒక్కరూ గౌరవంగా, సంతోషంగా బ్రతకడమే అని అతని ఆలోచన.
కాని కేవలం ఆలోచిస్తే సరిపోదు కదా. నిద్రపోతున్న దేశాన్ని మేల్కొల్పాలి. తమ గొంతుని బ్రిటిష్ ప్రభుత్వానికి, అలాగే ప్రపంచానికి వినిపించాలి. అందుకోసం భగత్ సింగ్, అతని స్నేహితులు కలిసి ఒక సాహసోపేతమైన ప్లాన్ వేశారు.
వాళ్ల ప్లాన్ ఎంత తెలివైనదో చూడండి. వాళ్ల ఉద్దేశ్యం ఎవ్వరినీ చంపడం కాదు, వాళ్ల మాటను వినిపించడం. అందుకే సెంట్రల్ అసెంబ్లీలో ఎవ్వరూ లేనిచోట ఎవ్వరికీ దెబ్బదగలకుండా ఒక చిన్న బాంబు పేల్చారు.
భగత్ సింగ్ చెప్పినట్టే చెవిటివాళ్లకి వినపడాలంటే పెద్ద శబ్దం చెయ్యాలి.
బాంబు పేలిన తర్వాత వాళ్లు పారిపోలేదు, అక్కడే నిలబడి గట్టిగా అరిచారు, ఇంక్లాబ్ జిందాబాద్ అని. అంటే విప్లవం వర్ధిల్లాలి అని. ఆ నినాదం అప్పటిదాకా ఎవ్వరూ విన్లేదు. కాని ఆ తర్వాత యువతలో అది ఒక మంత్రంలా మారిపోయింది.
సరే, ఆ తర్వాత వాళ్లని అరెస్ట్ చేశారు. జైలు గోడలు వాళ్ల శరీరాలను బంధించగలిగాయిగాని వాళ్ల స్ఫూర్తిని కాదు. ఆ జైలు కూడా వాళ్ల పోరాటానికి మరో వేదికయింది. జైల్లో అతను అస్సలు భయపడలేదు. ఇంకా ఎక్కువ పుస్తకాలు చదువుతూ తన ఆలోచనలని మరింత పదును పెట్టుకున్నాడు. రాజకీయ ఖైదీల హక్కుల కోసం నిరాహార దీక్ష చేసి బ్రిటిష్ ప్రభుత్వాన్నే కదిలించాడు. ఇప్పుడు మనం అతని జీవితంలో చివరి ఘట్టానికి వచ్చాం. అతని త్యాగం ఈ దేశానికి ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఎలాంటి స్ఫూర్తినిచ్చిందో తెలుసుకుందాం. బ్రిటిష్ ప్రభుత్వం అతనికి మరణశిక్ష విధించింది. అప్పుడు అతని వయసు కేవలం ఇరవై మూడు సంవత్సరాలు. ఆలోచించండి, దేశం కోసం పోరాడిన ఒక యువకెరటం అలా ఆగిపోయింది.
అతను భయపడుతూ ఉరికంబం ఎక్కలేదు. ఇంకిలాబ్ జిందాబాద్ అని నినదిస్తూ నవ్వుతూ మృత్యువును ఆహ్వానించాడు. ఆ నవ్వు బ్రిటిష్ సామ్రాజ్యానికి ఒక పెద్ద సవాల్ విసిరింది. అతని ధైర్యం దేశభక్తికి ఒక చిహ్నంగా నిలిచిపోయింది.
మరి భగత్ సింగ్ జీవితం నుండి మనం ఏం నేర్చుకోవాలి? సింపుల్, మన దేశాన్ని ప్రేమించడం, ఎక్కడైనా అన్యాయం జరిగితే ధైర్యంగా ప్రశ్నించడం, మన ఆశయాల కోసం నిలబడటం, సమాజానికి మంచి చేయడం. ఇదే అతను మనకిచ్చిన అసలైన ఆస్తి. చివరగా ఒక్క విషయం ఆలోచిద్దాం. వయసు చిన్నదైనా ఆలోచనలు గొప్పగా ఉంటే ప్రపంచాన్ని మార్చగలమా? భగత్ సింగ్ జీవితమే దానికి సమాధానం. అతని స్ఫూర్తి ఎప్పటికీ ఉంటుంది. నిజానికి మనందరిలోనూ ఒక భగత్ సింగ్ ఉన్నాడు. మనం దాన్ని మేల్కొల్పడమే ఆలస్యం.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి.